హాయ్ హలో, నా పేరు Uma kiran. నేను మినపప్పు నట్స్తో కలిపి లడ్డు చేస్తున్నానండి. ఇది షుగర్ పేషెంట్ చాలా మంచిది. దానికి కావాల్సిన పదార్థాలు మినపప్పు, అక్రూట్స్, బాదం పప్పు, గూందు, బెల్లము, ఎండు కొబ్బరికూరు, నెయ్యి, రెండు ఇలాచీలు, రెండు యాలకులు. ఇంతేనండి. ఈ ఇంగ్రీడియంట్స్తో నేను ఇప్పుడు నట్స్ లడ్డు చేస్తున్నాను. కళాయిలోని మనం ఒక కప్పు మినపప్పును వేసుకొని దోరగా ఎర్రగా వేపుకోవాలండి. సిమ్లో పెట్టుకొని పప్పును వేపుకోవాలండి. ఎప్పుడు మనం మినపసుండీలు చేసుకుంటాం, అలా కాకుండా ఇలా ఎర్రగా వేపుకొని పక్కన పెట్టుకొని నేను ఎండు కొబ్బరికాయ తీసుకున్నానండి. ఈ ఎండు కొబ్బరికాయని మనం తురుముకొని పక్కన పెట్టుకోవాలి. పప్పుని ఎర్రగా వేగనివ్వాలండి, పచ్చి వాసన రాకుండా వేపుకోవాలి. ఈ కొబ్బరికాయని తురిమి పెట్టుకున్న కొబ్బరికాయని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కళాయిలో నెయ్యి వేసుకొని నెయ్యిలో మనం బాదం పప్పులను వేసుకొని ఇవి కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలండి ఈ పప్పుని. ఇవి బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కళాయిలో బెల్లాన్ని నీళ్ళు వేసుకొని నేను పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు బాదం పప్పు తీసి అక్రూట్స్ వేసి వేపుతున్నాను. ఇది కూడా వేగిన తర్వాత నెయ్యిలో నేను చిన్న చిన్న గూందండి, ఇది పెద్ద పెద్దవి కూడా దొరికితే మాకు అయితే ఈ చిన్నవి దొరికాయండి. ఇవి నూకలా ఉంటాయన్నమాట. ఈ గూందు దొరికింది. ఇప్పుడు అవి వేపి పక్కన తీసుకొని ఇప్పుడు కొబ్బరి కూరని కూడా మనం ఫ్రై చేసుకోవాలి. నేను బెల్లం పాకం పెట్టుకున్నానండి. ఇది లూజ్గా పెట్టుకోవాలండి. పాకం ఎలా పెట్టుకోవాలో మీకు చూపిస్తాను చూడండి. బెల్లాన్ని ఫస్ట్ కరిగించి నేను వడకట్టుకొని తీసుకున్నానండి. ఎందుకంటే ఏదైనా మట్టి ఏదైనా ఉంటుందేమోనని తీసుకున్నాను. ఇది ముద్రపాకం కాకుండా కొంచెం అంటే మామూలు లైట్గా తీగలా వచ్చేటట్టు చూసుకొని పక్కన పెట్టుకోవాలి పాకాన్ని. ఇప్పుడు మిక్సీలో నేను వేపి పెట్టుకున్న మినపప్పుని మిక్సీ చేసుకున్నాను. కళాయిలో కొంచెం నెయ్యి వేసి వేపి పెట్టుకున్న మినపప్పుని మిక్సీ చేసుకున్న పిండిని నేను ఈ కళాయిలో వేసి లైట్గా ఫ్రై చేసుకుంటున్నానండి. నెయ్యిలో వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా కొంచెం ఫ్రై అయితే చాలు, ఎందుకంటే ఆల్రెడీ మనం మినపప్పుని ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు నేను ఈ బాదం పప్పు ఇవన్నీ నేను కొంచెం మామూలుగా కచ్చాపిచ్చగా దంచి పెట్టుకున్నాను. వేపి పెట్టుకున్న కొబ్బరికూరు ఈ గూందుని ఈ మిశ్రమంలో మనం మినపప్పు పిండి ఆడించుకున్నాం కదండి, ఆ పిండిని కూడా వేసి మనం ఈ నట్స్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా మొత్తం అంతా ఈ మిశ్రమం మొత్తం అన్నిటిని బాగా కలుపుకొని నేను బెల్లాన్ని కొంచెం పాకం పెట్టాను కదండి, అదేనండి, మరీ తీగ పాకం కాదు, మరీ ముద్ర పాకం కాకుండా అలా పాకం పెట్టింది. ఈ పాకాన్ని అందులో వేసుకొని బాగా కలుపుకోవాలండి. వేడిగునేటప్పుడే కలుపుకోవాలి, అంటే అంత వేడి ఉండదు. బాగా కలుపుకొని మనం ఉండలు చుట్టుకోవడమేనండి. ఇవి రోజుకొకటి తింటే చాలా మంచిది, బలం కూడా, ఐరన్ ఎక్కువగా ఉంటుంది ఇందులోని. ఇది పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలకైనా ఒక్క లడ్డు ఇవ్వండి, చాలా మంచిది, ఎంతో హెల్త్ హెల్త్కి మంచిదండి ఈ లడ్డు. చూసారు కదా, ఎంతో టేస్ట్గా కూడా ఉంటుంది. ఈ లడ్డు మనం బెల్లంతో చేస్తాం కాబట్టి ఎక్కువగా స్వీట్ అనేది అనిపించదండి. ఇది ఎవరైనా తినొచ్చు ఈ లడ్డూని. ఎంతో రుచికరమైన ఈ లడ్డు. నచ్చితే లైక్ చేయండి.